కృష్ణాపురం అనే గ్రామంలో కుమారి అనే ఆమె ఉంటుంది. ఆమె భర్త కృష్ణ. పేర్లు బాగా కలిసి ఒకే పేరులాగా ఉంటాయి అని ఎప్పుడూ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళిద్దర్నీ భలేగా మాట్లాడుతూ ఉంటారు, కృష్ణకుమారి కృష్ణకుమారి అంటూ. భార్యాభర్తలు కూడా అంతే అన్యోన్యంగా ఉంటారు. అయితే వాళ్లలో ఉన్న ఒకే ఒక చెడు అలవాటేమిటంటే పిసినారితనం. ఆ పిసినారితనం వల్ల వాళ్లకి చెడ్డ పేరు మొదలవుతుంది. అసలు వాళ్ళెందుకు పిసినారివాళ్లుగా మారారు అనేది కథలోకి వెళ్ళి చూద్దాం. భార్యాభర్తలు పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ల జీవితం చాలా బావుంటుంది అనుకున్నారు. కానీ అనుకోకుండా తన భర్త చేసే హోటల్ వ్యాపారంలో నష్టం వస్తుంది. ఆ సమయంలో భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
చాలా విపరీతంగా నష్టం వచ్చింది. అందరూ అప్పులు పెట్టేసి అదుగో ఇదుగో అంటున్నారు. ఇలా ఎప్పుడూ జరగలేదు.
అంటాడు కృష్ణ. అప్పుడు భార్య కుమారి,
అప్పు ఇవ్వాల్సిన వాళ్ళని గట్టిగా అడగండి. మనం కూడా వాళ్లలాగే బ్రతకాలి కదా. మనం షాపుకు వెళ్ళి మనకు కావలసిన సరుకులన్నీ అప్పులు తీసుకురావాలంటే నిత్యం షాప్ వాళ్ళకు కూడా కష్టంగానే ఉంటుంది కదా.
ఆమె మాటలకు కృష్ణ ఏమీ మాట్లాడకుండా అలా నిలబడి చూస్తూ ఉంటాడు.
ఏమైంది? మీరలా నిలబడిపోతే ఎలా చెప్పండి? మనమే వెళ్ళి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేద్దాం, పదండి.
అలా అనడంతో ఇక భార్యాభర్తలిద్దరూ కలిసి ఎవరెవరైతే అప్పులివ్వాలో వాళ్ళందరి దగ్గరకు వెళ్ళి అప్పు డబ్బులను అడగడం మొదలు పెడతారు. అందరూ కూడా 1000 రూపాయలు, 500, 300 పైగానే అప్పు ఉంటారు. ఎవరడిగినా కూడా ఇస్తామని చెబుతారు. ఇక వాళ్ళందరితో కుమారి ఒకటే చెప్తుంది.
టిఫిన్ షాపుల్లో అన్ని అప్పులు ఎవరైనా పెడతారా? మేమిస్తున్నాం కదా అని మీరు ఇష్టం వచ్చినట్టు అప్పులు పెడుతూ ఉన్నారు. దానివల్ల మేం నష్టపోయాము. మీరు బాగానే ఉన్నారు
అంటూ బాధతో గొడవ పడుతుంది. చిన్న గొడవ కాస్త పెద్ద గొడవగా మారుతుంది. ఇక అక్కడి వాళ్ళందరూ కూడా మనం చచ్చినా కూడా వాళ్ళ హోటల్కు వెళ్ళకూడదు అని నిర్ణయించుకుంటారు. జనం కూడా రాకపోవడంతో భార్యాభర్తలిద్దరూ కూడా హోటల్ను పూర్తిగా మూసివేస్తారు. చిన్నగా అందరి దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. డబ్బులన్నీ వసూలైపోయి అప్పులు మొత్తం తీర్చుకున్న తర్వాత భార్యాభర్తలిద్దరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏమండి, ఇప్పుడు మనకి బాగా అర్థమైంది ఎవరెలాంటి వాళ్ళు అనేది. మనం అందరూ మనవాళ్లే కదా అని రేపిస్తామన్నా కూడా మనం అప్పు ఇచ్చాము. కానీ ఇప్పుడు ఎలా మాట్లాడారు, ఎన్నెన్ని అన్నారు విన్నాం కదా.
అవును, నాకు బాగా అర్థమైంది. ఇంకా మనం ఇక్కడ హోటల్ పెట్టినా కూడా మన హోటల్కి ఎవ్వరూ రారు. మనం ఇక్కడి నుండి పక్క ఊరికి వెళ్ళిపోయి ఉందాం. ఈ ఇల్లు అద్దెకిచ్చేద్దాం. ఏమంటావ్?
తప్పకుండా అని అంటుంది. ఇక ఆ రోజే వాళ్ళు ఇల్లు మొత్తం ఖాళీ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అమలాపురం అనే గ్రామానికి చేరుకొని అక్కడ కాపురం ఉంటారు. కొన్ని రోజుల తర్వాత ఎప్పట్లాగే హోటల్ను ప్రారంభిస్తారు. వాళ్ళు అక్కడ హోటల్ను ప్రారంభించిన తర్వాత అక్కడ టిఫిన్ చాలా బాగుంటుందని చుట్టుపక్కల వాళ్ళకి తెలియడంతో అందరూ కూడా అక్కడికి వచ్చి టిఫిన్ తీసుకువెళ్తూ ఉంటారు. ఒకరోజు సీతమ్మ అక్కడకు వెళ్తుంది.
3 ప్లేట్లు ఇడ్లీ, 3 ప్లేట్ల దోశ పార్సల్ చేయండి
అని అడుగుతుంది. వాళ్ళు వెంటనే వాటిని పార్సల్ చేసి ఇస్తారు.
డబ్బులు రేపిస్తాను
అని అంటుంది. అందుకు వాళ్ళు,
డబ్బులు రేపిచ్చే పనైతే మీరు టిఫిన్ కూడా రేపే తీసుకువెళ్ళండి
అని గట్టిగా అంటారు. ఆ మాటలకు సీతమ్మ,
అదేంటి అలా మాట్లాడుతున్నారు? మనం ఇరుగు పొరుగు వాళ్ళమే కదా, వదిలేసి ఎక్కడికి వెళ్ళం కదా. మీరెక్కడికి వెళ్తారు వెళ్ళరు అనే సమస్య కాదండి, డబ్బులిచ్చి తీసుకువెళ్ళండి. మేము అప్పు ఇవ్వమని బోర్డు పెట్టాం కదా.
ఆ మాటలకు సీతమ్మ చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తను వెళ్తూ వెళ్తూ వాళ్ళ గురించి చాలా చెడ్డగా మాట్లాడుతూ ఉంటుంది. కాని ఆ మాటలు ఎవరూ పట్టించుకోరు. ఆ రోజు సాయంత్రం సీతమ్మ కుమారి, కృష్ణ వాళ్ళు ఉంటున్న ఇంటి ఓనరు సుజాతతో మాట్లాడుతూ,
మీ ఇంట్లో అద్దెకుంటున్నారు కదా కుమారి, కృష్ణ వాళ్ళు, వాళ్ళు అసలు మంచివాళ్లే కాదు. అప్పివ్వమంటే వాళ్ళు అప్పు అస్సలు ఇవ్వరు. పైగా ఒక్క రూపాయి కూడా అస్సలు వదలరంట. రేపిస్తామన్న మాటే ఉండదు. అంత పిసినారి వాళ్ళేంటి వాళ్ళు
అని ఉదయం జరిగిన విషయం చెప్తుంది. ఏమిటి, అంత చిన్నదానికే నువ్వు బాధపడుతున్నావా? మా ఇంట్లో అద్దెకుంటున్నారు కదా, నేను టిఫిన్కి వెళ్ళినా పొరపాటున రేపిస్తానన్నా అస్సలు ఊరుకోరు. పైగా ఒకరోజు ఏమన్నారో తెలుసా? కుమారి, కొంచెం తొందరగా 10 ప్లేట్ల ఇడ్లీ కట్టవా, ఇంటికి చుట్టాలు వచ్చారు, నేను డబ్బులు రేపిస్తాను.
ఏమీ అనుకోవద్దు సుజాత గారు, డబ్బులిచ్చి తీసుకెళ్ళండి. మేము ఎప్పుడైనా అద్దె డబ్బులు లేట్ చేశామా? లేదు కదా. రేపిస్తామని ఎప్పుడూ చెప్పలేదు కదా. మీ వ్యాపారం మీది, మా వ్యాపారం మాది. అందుకే దయచేసి డబ్బులిచ్చి తీసుకెళ్ళండి
అని చాలా గట్టిగా అనడంతో నేను సరే అని మళ్ళీ ఇంటికి వచ్చి డబ్బులు తీసుకువెళ్ళి వాళ్ళకిచ్చి టిఫిన్ తీసుకొచ్చాను. అలాంటి వాళ్ళు వాళ్ళ గురించి చెప్తుంది.
అని
దానికి సీతమ్మ కూడా వాళ్ళ మీద మరికొన్ని నిందలు వేస్తూ మాట్లాడుతుంటుంది. అప్పుడే కృష్ణ, కుమారి ఇద్దరూ కూడా అటుగా వెళ్తూ వాళ్ళ మాటలు వింటారు. వాళ్ళు చూసి ఏం మాట్లాడకుండా ఇంట్లోకి వెళ్తారు. అప్పుడు కృష్ణ,
చూసావా ఈ సమాజం మనల్ని ఎలా మాట్లాడుతోందో? అప్పిచ్చినప్పుడేమో మంచివాళ్లలాగా మాట్లాడారు. ఇప్పుడు అప్పివ్వకపోతే మనం వాళ్ళందరికీ పిసినారి వాళ్ళలాగా ఉన్నాము. ఆ సీతమ్మ ఓనర్కు లేనిపోని మాటలు చెప్తోంది. దీనివల్ల మనకేమన్నా ప్రమాదం వస్తే?
ఏం ప్రమాదం వస్తుందండి? మహా అయితే ఇల్లు ఖాళీ చేయమంటారు. మనం ఇల్లు ఖాళీ చేస్తే మరొక చోటికి వెళ్దాం.
అక్కడ కూడా కొన్నాళ్లకు ఇదే పరిస్థితి వస్తే?
ఆ మాటకు కుమారి ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. వాళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇలా ఉండగా అక్కడ సీతమ్మ, సుజాత మాట్లాడుకుంటూ, అయ్యో, మన మాటలు వాళ్ళు విన్నారు. అయినా సీతమ్మ, నువ్వెందుకున్నది? ఎందుకు వచ్చి వాళ్ళ గురించి చెప్తున్నావు? నీకు ఒక విషయం చెప్తా విను. వాళ్ళని ఈ ఇల్లు ఖాళీ చేయించమని కదా నీ ఉద్దేశం? ఆ మాటలకు సీతమ్మ అవునన్నట్టుగా తల ఊపుతుంది. అప్పుడు సుజాత, చూడు, మేమిచ్చిన అన్ని అద్దె ఇళ్లల్లో వీళ్లదే ఎక్కువ రేటు. పైగా వీళ్ళు అందరికంటే అద్దె సరిగ్గా టయానికి ఇస్తారు. ఒకరోజు అటివ్వరు, ఒకరోజు ఇటివ్వరు. అందుకే నువ్వు ఇలాంటి సాకులు చెప్పకుండా దయచేసి వెళ్ళు. ఒకసారి వాళ్ళ దగ్గరకు వెళ్ళి రావాలి.
సీతమ్మ మూతి ముడుచుకుంటూ,
సర్లే నాకెందుకు, ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారు
అని అక్కడ్నుండి వెళ్ళిపోతుంది. సుజాత చిన్నగా కుమారి, కృష్ణ వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. అప్పుడే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
అసలు మనం ఎందుకిలా ఉన్నామనేది ఎవరికీ అవసరం లేదు. వాళ్ళ పరిస్థితి బాగుంటే చాలు అనుకుంటున్నారు వీళ్ళందరూ
అని కృష్ణతో మాట్లాడుతూ ఉండగా సుజాత వాటిని వింటుంది. సుజాత తన మనసులో, అయితే వీళ్ల మనసులో చాలా బాధగా ఉంది, అదేమిటో తెలుసుకోవాలి అని చిన్నగా వాళ్ల దగ్గరకు వెళ్తుంది. వాళ్ళు మర్యాదలు చేయడం మొదలు పెడతారు. అప్పుడు సుజాత, సీతమ్మ ఏం చెప్పినా మీరేం పట్టించుకోవద్దు. అయినా మీరు దేని గురించో మాట్లాడుతున్నారు కదా, అసలేమిటి? మీరెందుకు అప్పివ్వరు? ఒక్క రూపాయిని కూడా వదలరు? ఈ విషయం మీరు నాతో పంచుకోవాలంటే చెప్పండి, లేదంటే లేదు.
అప్పుడు సుజాతకు కృష్ణ వాళ్ళు వాళ్ల ఊళ్ళో జరిగిన సంఘటన గురించి పూర్తిగా చెప్తారు. ఆ మాటలు విన్న తర్వాత సుజాత,
మీ కష్టం వింటే నాకే చాలా బాధగా ఉంది. మీరు చెప్పింది కూడా నిజమే. మన దగ్గర డబ్బు తీసుకునేటప్పుడు చాలా సంతోషంగా తీసుకుంటారు. వాటిని తిరిగి అడిగితేనే చాలా గొడవలవుతాయి
అని అంటుంది. అప్పుడు కృష్ణ,
సరిగ్గా చెప్పారు. మేం బయటికి వెళ్ళినా కూడా డబ్బులెందుకు ఖర్చు పెట్టమంటే ముఖ్యమైన అవసరాలు ఏవైనా ప్రాణం మీదకు వచ్చినప్పుడు మన చేతిలో డబ్బు లేనప్పుడు ఆ పరిస్థితి ఎలా ఉంటుందో కూడా మేం చూసాం. అందుకే మేము డబ్బు ఖర్చు పెట్టం. మహా అయితే పిసినారు వాళ్ళమని పేరొక్కటే ఉంటుంది. డబ్బు లేకపోతే కనీసం చుట్టుపక్కల వాళ్ళు చూడరు, మాట్లాడరు, సహాయం కూడా చేయరు
అని చెప్తాడు. అప్పుడు సుజాత, అవును, అలాంటి సమయంలో ఎవ్వరూ ఎవరికీ సాయం చెయ్యరు. ఇలాంటి అప్పు విషయంలో మాకివ్వాల్సిన డబ్బు మాకు రావాలి అని అడిగినందుకు గొడవ అయ్యింది. ఆ గొడవలోనే నా భర్తని నేను పోగొట్టుకున్నాను అంటూ ఏడవడం మొదలు పెడుతుంది.
ఊరుకోండి సుజాత గారు, ఊరుకోండి. అసలేం జరిగింది?
నా భర్త పేరు రాజు. ఆయన వడ్డీల వ్యాపారం చేస్తూ ఉంటాడు. ఎంతో మందికి డబ్బులు వడ్డీలకిచ్చాడు. చాలామంది తిరిగి అడుగుతూనే ఉంటారు. మా ఆయన ఇస్తూనే ఉంటాడు. అలా ఉండగా పెళ్లి వయసుకు వచ్చిన నా కూతురు ఆరోగ్యం సరిగా లేకపోవడంతో హాస్పిటల్లో చేర్చాము. అప్పుడు ఆమెకు తల నరాలు సరిగ్గా పనిచేయడం లేదు. వెంటనే బ్రెయిన్కి సంబంధించిన ఆపరేషన్ చేయాలి అన్నారు. లేకపోతే మరణిస్తుందని చెప్పారు. అప్పుడే డబ్బు అవసరమై అప్పు ఇచ్చిన వాళ్ళ దగ్గరకు వెళ్ళి డబ్బుల గురించి అడిగాము. నేనేం వెంటనే ఇచ్చి వెంటనే అడగలేదు. సంవత్సరం పైన అయిన వాళ్ళని మాత్రమే వెళ్ళి అడిగాము. అప్పుడు వాళ్ళకి మాకు చాలా పెద్ద గొడవ జరిగింది. ఆ గొడవలో నా భర్తని కింద పడేశారు. బలంగా అతని తలకు దెబ్బ తగిలి అతను అక్కడికక్కడే మరణించాడు. కళ్ల ముందే నా భర్త చనిపోయాడు. ఆ విషయం తెలుసుకున్న హాస్పిటల్లో ఉన్న నా కూతురికి అకస్మాత్తుగా గుండె ఆగినంత పని అయింది. ఆ తర్వాత గొడవలన్నీ సద్దుమణిగాయి. నా కూతురికి ఆపరేషన్ జరిగింది. ఆమెకు పెళ్లి చేసి పంపించాను. అప్పట్నుండి నేను ఒంటరిగానే ఉంటున్నాను. ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి. అద్దెకు ఇచ్చిన ఇళ్ల నుంచి ఎంత డబ్బులు వస్తూ ఉంటే వాటితో బ్రతుకుతున్నాను. ఆమె కథను విన్నా వాళ్ళు కూడా చాలా బాధపడతారు.
ఈ నేరాలు ఘోరాలు అన్నింటికీ కారణం డబ్బే. డబ్బు మనిషిని ఎంత దూరమైనా తీసుకెళ్తుంది, ఏ పనైనా చేయిస్తుంది. మంచి చెడుల గురించి ఆలోచించనీయదు. అదే డబ్బుకు ఉన్న శక్తి
అని అంటాడు.
అది సరేగాని సుజాత గారు, మేమిక్కడికి వచ్చి చాలా నెలలవుతోంది. మీ కూతురు ఒక్కసారి కూడా ఇక్కడికి రాలేదెందుకు?
ఇంకా ఎక్కడి కూతురు, పెళ్ళైన కొన్ని రోజుల తర్వాత వాళ్ళు ఇక్కడికని బయలుదేరారు. అప్పుడు యాక్సిడెంట్ జరిగి ఇద్దరూ మరణించారు. నేను ఎప్పటికీ ఒంటరిదాన్నే అంటూ ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కృష్ణ, కుమారి ఇద్దరూ కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ
అయ్యో పాపం
అని జాలిపడతారు. అలా రోజులు గడుస్తున్నాయి. వాళ్ళ వ్యాపారం కూడా బాగా సాగుతోంది. డబ్బులు బాగా సంపాదిస్తూ ఉంటారు. అలా ఉండగా ఒకరోజు సీతమ్మ భర్త కుమారి షాప్ వైపు నుండి నడుచుకుంటూ వెళ్తూ స్పృహ తప్పి పడిపోతాడు. అప్పుడే కుమారి వాళ్ళు దాన్ని గమనించి సీతమ్మకు కబురు పెడతారు. అప్పటికే కొంచెం ప్రమాదం అనిపించటంతో కృష్ణ అతన్ని వెంటనే హాస్పిటల్కు తీసుకువెళ్తాడు. కుమారి సీతమ్మకు విషయం చెప్పి ఆమెతో పాటు హాస్పిటల్కి తర్వాత చేరుకుంటుంది.
నా భర్తకేమైంది? ఏం చెప్పారు డాక్టర్లు? చెప్పండి కృష్ణ గారు
అని అడుగుతుంది.
హార్ట్ స్ట్రోక్ వచ్చింది, గుండెలో 3 వాల్వ్స్ పాడైపోయాయి అంటున్నారు. వెంటనే ఆపరేషన్ చేయకపోతే బతకడం కష్టం అంటున్నారు.
ఆ మాట వినగానే సీతమ్మ ఏడుస్తూ
ఆపరేషనా? మా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. రోజూ డబ్బులు వస్తే తినడమే తప్ప దాచిపెట్టుకోవడం తెలియదు మాకు. అలాంటిది మాకిలాంటి పరిస్థితి వస్తుందని ఎప్పుడూ ఊహించలేదు. డబ్బును అనవసరంగా విచ్చలవిడిగా ఖర్చు పెట్టేవాళ్లం. భగవంతుడా
అంటూ ఏడుస్తూ ఉంటుంది. కృష్ణ, కుమారి ఇద్దరూ కూడా పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటుంటారు.
ఏమండి, మన దగ్గర డబ్బు ఉంది. ఇప్పుడు ఆమెకు అప్పుగా ఇస్తున్నామని చెప్పి ఇద్దాము. ఆ డబ్బుకి వడ్డీ కూడా వద్దు. వాళ్ళ దగ్గర ఎప్పుడు ఉంటే అప్పుడే తిరిగివ్వమని చెప్దాము.
సరే అలాగే
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళి డబ్బులు తీసుకువచ్చి సీతమ్మ చేతిలో పెట్టి
డబ్బు తిరిగి మీ దగ్గర ఉన్నప్పుడే ఇవ్వండి
అని అంటాడు కృష్ణ. సీతమ్మ చాలా సంతోషపడుతూ డబ్బుని కట్టి ఆపరేషన్ చేయిస్తుంది. ఆపరేషన్ పూర్తవుతుంది. కొన్ని రోజుల తర్వాత అతను ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. అప్పుడు సీతమ్మ భర్తకి జరిగిన విషయమంతా చెప్తుంది. అంతా విన్న భర్త,
చూసావా సీతమ్మ, వాళ్ళ గురించి నువ్వు ఎన్నో చెడు మాటలు చెప్పావు. కానీ వాళ్లే నా ప్రాణాలు కాపాడారు. వాళ్ళు పిసినారి వాళ్ళు కావడానికి కారణం ఉండొచ్చు, కానీ వాళ్ళు నిజంగా డబ్బు మనుషులే అయితే డబ్బు మనకెందుకు ఇచ్చేవాళ్ళు చెప్పు? వాళ్ళు ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నారు కాబట్టి అలా ఉన్నారు. కానీ సమయానికి వాళ్లే ఆదుకున్నారు చూడు, అది నిజమైన మానవత్వం. అవునండి, నాకు కూడా డబ్బు విలువ చాలా తెలిసింది. అనవసరంగా నాకు పట్టు చీరలు వద్దు, అనవసరమైన తిండి మనకొద్దు. అవసరానికి ఖర్చు పెట్టి మిగిలింది దాచుకుందాం. వీలైనంత త్వరగా వాళ్ళ అప్పుని కూడా తీర్చేద్దాం.
అందుకు భర్త సరే అని అంటాడు. సీతమ్మ తన భర్తకి విశ్రాంతి కలిగించడం కోసం కృష్ణ వాళ్ళ హోటల్లో పని కోసం అడుగుతుంది.
నేనెప్పట్నుంచో ఒక మనిషి కోసం చూస్తున్నా. మేం జీతం సరిగ్గా ఇవ్వమనుకొని ఎవ్వరూ మా దగ్గరకు రాలేదు. నువ్వు ఎటూ వచ్చావు కదా, నీ జీతం నీకు నెల నెలా ఇస్తాము. 10,000 రూపాయలు జీతం ఇవ్వగలం.
అందుకు సీతమ్మ
చాలా కృతజ్ఞతలు
అని అంటుంది. ఇక ఆమె అక్కడే పనిచేస్తూ జీతం తీసుకుంటూ ఆ జీతంలో నుంచి కొంత డబ్బును ఇంట్లోకి వాడి మిగతా డబ్బులను కృష్ణ వాళ్లకి తిరిగి ఇస్తూ ఉంటుంది. అలా కొన్ని రోజులకు వాళ్ల అప్పు తీరిపోతుంది. సీతమ్మ భర్త ఆరోగ్యం కూడా కుదుటపడడంతో అతను కూడా పనిచేస్తాడు. ఇక రెండు చేతుల సంపాదన ఉండడంతో వాళ్ళు డబ్బులు అవసరానికి ఖర్చు పెడుతూ మిగిలినది బ్యాంకులో దాచుకుంటారు. అలా వాళ్ళ జీవితం గడుస్తుంది. ఇక కుమారి దంపతులకు పిసినారివాళ్లు అన్న పేరు పోతుంది. ఎందుకంటే సీతమ్మ వాళ్ళ గొప్పతనం ఊరంతా చెప్పేస్తుంది కాబట్టి. అలాగే వాళ్ళు ఎందుకు అలా ఉన్నారో కూడా వాళ్ళ ద్వారా తెలుసుకొని దానిని కూడా ఊరంతా చెప్తుంది. ఇక అప్పట్నుండి ప్రజలకు వాళ్ళ మీద ఉన్న అభిప్రాయాలన్నీ మారిపోతాయి. చక్కగా వ్యాపారం చేసుకుంటూ డబ్బు కూడబెట్టుకుంటూ అలా ముందుకు సాగిపోతారు.